అప్పుడు సిద్ధం పేరుతో జనంలోకి వచ్చారు. ఎన్నికలకు ముందు భారీ జనం అయితే వచ్చారు. ఓటమి ఖాయమని అనుకున్నారు అది చూసి. కానీ చివరికి సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడు తాడో పేడో తేల్చుకోవడానికి జనాల్లోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఒక పక్క సంక్షేమం తమకు మించి ఎవరూ ఇవ్వలేరు, Jagan కంటే అద్భుతంగా మేము సంక్షేమం అమలు చేస్తున్నాం అని కూటమి ప్రభుత్వం, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం చేస్తున్న టైంలో మెడికల్ కాలేజీల విషయంలో పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పబోతున్నారు మెడికల్ కాలేజీలు. వాటిని ఎలాగ అడ్డుకోవాలి, తాడో పేడో తేల్చుకోవాలంటూ రంగంలో దిగబోతున్నారు. అది కూడా ఉత్తరాంధ్ర నుంచి పర్యటనలు మొదలు కాబోతున్నాయి. ఇది ఇప్పటికే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది వైఎస్ఆర్సీపీ. ప్రజలకు అర్థమైంది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాబోతున్నాయి, భవిష్యత్తులో ఏం జరగబోతోంది, మెడికల్ ఇంకా వైద్యం అనేది ఇక అందని ద్రాక్షగా మిగిలిపోద్దా మా సాధారణ వ్యక్తులకి అనేది. సో ఇటువంటి నేపథ్యంలో మెడికల్ కాలేజీలు కొత్తగా 17 మెడికల్ కాలేజీలు పూర్తిగా ప్రభుత్వాన్ని వస్తే చాలా వరకు వైద్యం ఫ్రీగా అందుతుంది. అలాగే మెడికల్ సీట్లు కోకొల్లలుగా వస్తాయి, చాలామంది విద్యార్థులు డాక్టర్లు అవుతారు. ఆంధ్రప్రదేశ్లో వైద్యానికి ఎటువంటి లోటు ఉండదు అనేది మొదటి నుంచి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచించిన ఆరోగ్యశ్రీ ద్వారా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించిన వాళ్ళ నిర్ణయాలకు తూట్లు పొడిచేలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం ఉందా అనేది అది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. తాడో పేడో తేల్చుకోవడానికే జగన్మోహన్ రెడ్డి గారు రంగంలో దిగుతున్నారట. ప్రభుత్వం వెనక్కి తగ్గుతుందా, లేదంటే ఇప్పుడు పోరాటం చేయబోతున్న పక్షాన్ని వైసీపీని వీళ్ళనే వెనక్కి తగ్గేలా చేస్తుందా? ఏదేమైనా ప్రజల్లోకి రావడానికి ఈ మెడికల్ కాలేజీల అంశం మీద పోరాటం చేయడానికైతే సిద్ధమయ్యారు జగన్మోహన్ రెడ్డి.